అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్లో మామిడి రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఉద్యమాన్ని సిద్ధమయ్యారు. ఆ రైతుల్ని పరామర్శించడం కోసం బంగారుపాలెం యార్డుకి వెళ్తా ఉన్నారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఇక్కడే చాలామందిలో వేస్తున్న భయం ఏంటంటే, గుంటూరు మిర్చి యార్డుకి పోయారు, గుంటూరు మిర్చి బస్తాలు ఎత్తకపోయారనేటువంటి అపవాదు ఆ రోజు వైసీపీ కార్యకర్తల మీద రైతులు వాపోయినటువంటి పరిస్థితి, మిర్చి బస్తాలు తొక్కారనేటువంటి ఆరోపణ మరొక వైపు. తర్వాత పొదిలి వెళ్ళారు. పొదిలి వెళ్ళి పొగాకు రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన సాగింది. అక్కడ కూడా రైతుల మీద రాళ్ళు రువ్వారు, పొగాకు బీలం తొక్కారు అనేటువంటి అపవాదు. ఇప్పుడు ఇక్కడికి వెళ్తూ ఉన్నారు మామిడి రైతుల కోసం చెప్పేసి. మామిడి పళ్ళను తొక్కుతారా, మామిడి రైతులను తొక్కేస్తారా? ఇప్పుడు చాలామంది మాట్లాడుకుంటున్న మాట ఇది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పత్తి పర్యటన వివాదాస్పదం అవుతూనే ఉంది. ఇవాళ కూడా దాదాపు 10,000 మందితో వెళ్తున్నారంట. రైతుల్ని పరామర్శించడానికి వేలాది మందితో వెళ్ళే పరిస్థితి ఏంటి, ఎందుకు? ఇది రైతుల్ని పరామర్శించడానికా, రైతుల మీద యుద్ధం చేయడానికా? ఇది చాలామంది మాట్లాడుతున్న మాట. ఇంకొక మాట కూడా, రైతులకి అన్యాయం కూటమి ప్రభుత్వం చేస్తే మాట్లాడాలి, కానీ మంచి చేస్తే మాట్లాడటం ఏంటి? ఇక్కడ 16 రూపాయలు అని చెప్పేసి, అంటే 16 రూపాయలు కర్ణాటకలో మామిడికి అందుబాటులో ఉంది, ఇక్కడ మాత్రం 6 రూపాయలు ఇస్తున్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మాట్లాడారు. కానీ రివర్స్లో అక్కడ కేవలం కర్ణాటకలో 6 రూపాయలు ఇచ్చే మామిడి కొంటున్నారు, ఆంధ్రప్రదేశ్లో మాత్రం 12 రూపాయలు కేజీకి ఇచ్చుకుంటున్నారు. ఈ విషయాన్ని ఇలా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన తెలుసుకునేటువంటి అవకాశం ఉందా? మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు Ankam Rao గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్ గారు.
సార్, మామిడి రైతుని పరామర్శించేదానికోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు. కర్ణాటకలో దాదాపు అక్కడ 16 రూపాయలు ఇచ్చి కేజీకి మామిడి పళ్ళు కొంటున్నారు తోటపురి. ఇక్కడ మాత్రం కేవలం 6 రూపాయలు మాత్రమే కూటమి ప్రభుత్వం చెల్లిస్తుంది, రైతులను దగా చేస్తుంది, మోసం చేస్తుంది. ఇది వైసీపీ చెప్తున్న మాట.
అంటే తోతాపురి మామిడి ఇది కర్ణాటక సరిహద్దుల్లో చిత్తూరు జిల్లా, ఇప్పుడు ఏదైతే అన్నమయ్య జిల్లా ఇవి ఉన్నాయి కదా, ఈ మధ్య ఇప్పుడు మూడు జిల్లాలుగా ఏర్పడిన ప్రాంతంలో ఎక్కువగా పండుతూ ఉంటుంది అనమాట. ఇది కర్ణాటకలో మీరు అన్నట్టు కర్ణాటకలో అధిక ధరలు పెట్టి కొంటున్నారని చెప్పి మీరు చెబుతున్నారు. కర్ణాటకలో అధిక ధరలు చెప్పి కొంటూ ఉంటే కర్ణాటక మామిడి ఇక్కడ తీసుకొచ్చి ఎందుకు అమ్ముతారు?
అవును,
అంటే అక్కడ కంటే ఇక్కడ అధిక ధరలు వస్తున్నాయి, అందువల్లే ఇక్కడ మామిడి కంటే కూడా అక్కడ మామిడి తీసుకొచ్చి అమ్ముతున్నారు కాబట్టి ఆ మామిడికాయలను ఇక్కడ తీసుకురాకుండా ఆపారు ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం.
అక్కడ రైతుల మీద బ్యాన్ వేశారు.
ఇది 3,75,000 మెట్రిక్ టన్నుల దిగుబడి వచ్చింది అనేది మన లెక్క, ప్రస్తుతానికి ఉన్నటువంటి లెక్క. ఇంకా అదనంగా రావచ్చు, లేకపోతే కొంత తగ్గొచ్చు. కానీ ఇప్పటికే 3,08,261 మెట్రిక్ టన్నుల మామిడిని కొనటం కూడా జరిగింది ఇక్కడ.
అవును, 3 జిల్లాల పరిధిలో.
3 జిల్లాల పరిధిలో. ఇప్పుడు మీరు అన్నట్టు 10,000 మందిని తీసుకుని వెళ్తుంటే కర్ణాటక మీద యుద్ధం చేయడానికి వెళ్తాడా, పక్కన ఉన్నటువంటి తమిళనాడు మీద యుద్ధం చేయడానికి వెళ్తున్నాడా?
రైతుల్ని పరామర్శించాలి అంటే రైతుల దగ్గర ఇప్పటి వరకు వచ్చిన దిగుబడి ఎంత, కొనుక్కున్న వ్యాపారస్తులు కొన్నది ఎంత, మిగిలింది ఎంత, దాన్ని ఏ విధంగా చెయ్యాలి. ఆ చెయ్యాలి అంటే రైతులతోటి మాట్లాడుకోవాలి, వ్యాపార సంస్థలతోటి మాట్లాడుకోవాలి, లేదంటే గవర్నర్ గారి దగ్గరకు వచ్చి వినతి పత్రం ఇవ్వాలి, లేదంటే కేంద్రం దగ్గరికి వెళ్ళి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు, మీరన్నా సహాయం చేయమని చెప్పి అడగాల. ఏమన్నా ఒక్కటి చేశాడా జగన్మోహన్ రెడ్డి?
పైగా ఇంకొక విషయం కూడా బయటకు వచ్చింది సార్. యాక్చువల్గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి,
చెబుతా, అది కూడా దానికి కూడా చెబుతాను నేను. సరే మీరు చెప్పండి, తర్వాత చెబుతాను నేను.
చెప్పండి చెప్పండి చెప్పాలి.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించింది వాళ్ళు ఇక్కడ రైతుల గురించి కావచ్చు, పాడి రైతుల గురించి కావచ్చు, పాలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, వాళ్ళు మాత్రమే కొనాలి, బయట వాళ్ళు వస్తే వాళ్ళు దౌర్జన్యం చేస్తారు. రెండోది ఏంటంటే వాళ్ళు చెప్పిన రేటుకు మాత్రమే కొనాలి. దానికి భిన్నంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధిక ధరలు ఇచ్చి కొంటుంది కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కోసం మాత్రమే ఇక్కడికి వస్తున్నాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కోసం మాత్రమే ఇక్కడికి వస్తున్నాడు అని చెప్పి మీరు గమనించుకోవాలి.
అరే పెద్దిరెడ్డి గారు చెప్పిన రేటుకి అమ్మండి, ప్రభుత్వానికి అమ్మకండి అని చెప్పడానికే.
అంతే, నిస్సందేహంగా.
ఓకే,
కాబట్టే వస్తున్నాడు. ఇప్పుడు నిజంగా మీరు అన్నట్టు నేను ఇందాక ఉదాహరించినట్లు తమిళనాడు మీద యుద్ధం చేయడానికో లేకపోతే కర్ణాటక మీద యుద్ధం చేయడానికో ఈ సైన్యాన్ని తీసుకొని వెళ్ళాలి తప్ప, రెండోది ఇప్పుడు ఒకవేళ వాళ్ళు కూడా అక్కడ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళు రావడానికి సిద్ధంగా లేరు. ఆ ముగ్గురు నలుగురు తప్ప, కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు, లేకపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి తప్ప మిగిలిన నాయకులు ఎవరు వచ్చి దీంట్లో రోజా, శ్రీమతి రోజా గారు వాళ్ళు తప్ప ఇంకెవరు కూడా వచ్చి దీంట్లో పాల్గొనడానికి సిద్ధంగా లేరు. రెండోది అక్కడ రైతులందరూ కావచ్చు, లేకపోతే వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, ఏ విధంగా ఆలోచిస్తున్నారంటే మొన్న చూసాం మనం రెంటపాళ్ల సంఘటన, కాబట్టి ఇలాంటి ఉద్రిక్తతలు రాకూడదు, మన వాళ్ళు చనిపోకూడదు, కాబట్టి వీళ్ళెవరిని బయటికి రానియకుండా తాళాలు వేసుకునే పరిస్థితి ఈరోజు మహిళా తల్లులు అయితే అక్కడ స్పష్టంగా ఆలోచించుకుంటా ఉన్నారు. నిజంగానే రైతుల గురించి ఇందాక నేను చెప్పినట్టు రైతులతో మాట్లాడాలా. ఒక 10 మందో 20 మందో ఒక 50 మందో వాళ్ళ నాయకులు ఒక 100 మందో వచ్చి, లేదంటే ఇంకో 200 మంది వచ్చేసి వాళ్ళందరితో కలిసి కూర్చొని నిజంగా మీ యొక్క గిట్టుబాటు ధర ఎందుకు రావట్లేదు, మీరు ఎంత పండించారు, ఎంత అమ్మారు, ఇప్పటికి మీకు ఎంత అయింది ఖర్చు, ఈ వివరాలన్నీ తీసుకొని దాన్ని కదా మాట్లాడాల్సింది.
ఇవన్నీ మాకెందుకు సార్, మేము రైతుల మీద రాజకీయం చేయడానికి వస్తే
రైతుల మీద కాదు, వాళ్ళు రైతులను అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడం కోసం వస్తున్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే జనానందరితో సమీకరించుకొని ఇప్పుడు 175 నియోజకవర్గాల వాళ్ళకి కబుర్లు చేశారు, మీ తరపు నుంచి ఎంతమందిని పంపిస్తారు, బల నిరూపణ అక్కడ.
ఎందుకు? ఇది ఎక్కడ కావాలి సార్, ఎక్కడ రాజకీయం ఇది?
వాళ్ళకి తెలిసిన రాజకీయం అదే కదా, వాళ్ళకి తెలిసిన రాజకీయం అదే కదా.
ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో రైతు పోరాటాలు చూడనివా, రైతుల ఆందోళన చూడనివా, కానీ ఎక్కడెక్కడ నుంచి సమీకరించి రైతుల మీద గోలేంటి?
ప్రపంచంలో రష్యా తర్వాత రైతుల బల ప్రదర్శన ఎక్కువ దూరం నడుచుకుంటా వెళ్ళి ఒక సభ నిర్వహించింది ఆచార్య ఎన్జి రంగా గారి ఆధ్వర్యంలో.
ప్రపంచంలోనే రెండోది మన తెలుగు అయిన ఆచార్య ఎన్జి రంగా గారు.
మన తెలుగోడు.
అది రైతుల గురించి అంటే, రైతుల సమస్యల గురించి అంటే ఈయనకేం తెలుసు రైతుల గురించి? రైతులను దోచుకోవడం తప్ప, దోచుకున్నది దాచుకోవడం తప్ప రైతుల గురించి అంటే నిస్సందేహంగా మనం కూడా మద్దతు తెలపాలా.
సరే పోతే పోయాడు. సరే పోతే పోయాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రైతులకి ఏమైనా రూపాయి ఇస్తే పరిహారం ప్రకటిస్తాడా?
అక్కడ ఎన్ని మామిడికాయలు ఎత్తుకెళ్తారని వాళ్ళు భయపడుతుంటే మీరు బాగానే చెబుతున్నారే, ఎన్ని లారీలు తరలించుకెళ్తారో అని వాళ్ళు భయపడుతున్నారు. లేకపోతే తలా ఒకళ్ళు 10,000 మంది వచ్చారనుకోండి, తలా ఇట్లా పట్టుకుంటే 4 రెండు జేబులోను రెండు చేతులతో పట్టుకుంటే ఎన్ని పోతాయి చూడండి. కాబట్టి వాళ్ళు భయపడిపోతున్నారు రైతులు. రైతులకు మేలు చేస్తారన్న ఆలోచన కానీ గతంలో ఏమైనా చేశారా? ఇప్పుడు మీరు ఇందాక అన్నారు కర్ణాటక కంటే అధికంగా ఇక్కడ ధరలు అధికంగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ వాళ్ళు వచ్చారు. ఇక్కడ నుంచి ఇక్కడ కంటే అక్కడ అధికంగా ఉంటే వీళ్ళు అక్కడ అమ్ముకునేవాళ్ళు కదా.
ఎక్కడ రేట్ ఎక్కువ ఉంటే అక్కడికి పోతారు తప్ప అక్కడ వాళ్ళు ఇక్కడ ఎందుకు వస్తారు?
కనీసం ఆ పరిజ్ఞానం లేకుండా కూడా వాళ్ళు మాట్లాడుతున్నారంటే వాళ్ళు ఏ విధంగా రాజకీయం చేయాలనుకున్నారు? ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజకీయం చేయటం వాళ్ళకి రాదు.
ఇంకోటి కూడా సార్, నేను ఈ మధ్యకాలంలో చూస్తున్నాను, కూటమి అనుకూల వ్యక్తులుగా ఉన్నట్టే సోషల్ మీడియాలో అలా మాట్లాడుతూనే కూటమి ప్రభుత్వం మీద అక్కసు వెళ్ళగొక్కి అబద్ధాలు వెళ్ళగక్కే పని చేస్తున్నారు. నిజానికి అక్కడ మీరు అన్నది ఇప్పుడు యాస్టీజ్గా అక్కడ రేటు కంటే ఇక్కడ 3 రెట్లు ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఆ విషయాన్ని చెప్పకుండా అక్కడే ఎక్కువ అనేటువంటి దాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు.
అదే కదా చేసేది. ఇప్పుడు కూటమికి అనుకూలంగా కాదు, ఇక్కడ వాళ్ళకు అనుకూలంగా ఉన్నారని అందరికీ తెలుసు. కూటమి పెద్దలను నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు, అంత తప్ప వేరైతే ఏమి కాదు. వాళ్ళకి తెలుసు వాస్తవాలు, వాళ్ళకి తెలియదైతే కాదు. వాళ్ళు ఏ వర్గం కలిగి ఉన్నారో అందరికీ తెలుసు. ప్రపంచం మొత్తం కూడా చూస్తూనే ఉంది. ఏ కాడికి ఈ కూటమి అధికారంలోకి వచ్చిన కాడి నుంచి వాళ్ళకి కడుపులో అల్సరా ఉంది, కళ్ళమ్మట రక్తం కారుతా ఉంది, సరైన నిద్ర పట్టలేదు. ఇది కూడా వాస్తవం.
సరే, ఇప్పుడు రైతుల తరపున మీరు ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు?
రైతుల తరపు ప్రభుత్వం చేస్తుంది కదా, మనం ప్రత్యేకంగా చెప్పేది ఏముంది? అతనికి మాత్రం ఆ విధంగా వస్తాను అంటే మీరు అనుమతి ఇచ్చినట్టు 40 మందికో 50 మందికో అనుమతి ఇవ్వండి, వాళ్ళ పేర్లు ఇవ్వమని చెప్పండి, వాహనాల గురించి చెప్పుకోండి.
వాళ్ళకి ఇచ్చినా పట్టించుకోరు కదా సార్ వాళ్ళు.
నన్ను పూర్తిగా చెప్పనివ్వండి, వాళ్ళకు అనుమతి ఇచ్చింది ఎవరైతే పేర్లు అయితే తీసుకోండి. అంతకంటే అదనంగా 10,000 మందినైనా సరే అక్కడ పెట్టేసి, అంతకంటే అదనంగా ఏ నాయకుడు బయటకు వచ్చినా నిర్మమాటంగా మక్కెలు ఎరగదీసి బొక్కలు వేయండి. మళ్ళీ ఇంకోసారి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టకుండా ఉంటారని అయితే నేను భావిస్తున్నాను. దీంట్లో కఠినంగా ఉండాలి. అందులో అసలు రెండో ఆలోచన చేయొద్దు, వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ నాయకులు కార్యకర్తలు ఎవరో వాళ్ళు వచ్చి ఇస్తారు కదా, మేము పలానా చాటుకు వెళ్తున్నామని చెప్పని అనుమతి పత్రం తీసుకుంటారు కదా. అనుమతి పత్రం తీసుకునేటప్పుడు అందుట్లో పొందుపరచండి, అది పత్రికలకు ఇవ్వండి, ప్రసార మాధ్యమాలకు ఇవ్వండి, వీళ్ళు మాత్రమే వస్తారని చెప్పని రైతులకు హెచ్చరికలు చేయండి. అదనంగా ఎవరైనా వస్తే నేను చెప్పిన పని చేయండి, వాహనాలని అదుపులో తీసుకోండి, అన్నీ సవ్యంగా సర్దుకుంటాయని అయితే నేను భావిస్తున్నాను.
Okay, thank you sir.